Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రాగి లడ్డు అండి. హెల్తీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఒక కప్పు రాగులు తీసుకున్నానండి. ఇసుక మట్టి ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసిన రాగుల్ని తీసుకోండి. తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. మీ దగ్గర రాగులు కనుక అవైలబిలిటీ లేకపోతే రాగి పిండి అయినా తీసుకోవచ్చండి. 2 కప్స్ రాగి పిండి తీసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. కొంచెం బరకగా కూడా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇందులోకి నేను పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. చాలా తక్కువ వేసుకోవాలండి. వేసుకొని అంత కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారి వాటర్ పోయకూడదండి ఈ రెసిపీకి. కొంచెం కొంచెం చల్లుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. పిండి అంతా తడిసేలాగా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, సరిపోతుంది. రెసిపీలో ఎటువంటి షుగర్ కూడా మనం మిక్స్ చేయట్లేదండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. వాటర్ అంతా చల్లేసుకున్న తర్వాత ఇలా రఫ్ చేసేసుకోండి, పొడి పొడిగా అవ్వడానికి. ఇలా రఫ్ చేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తుంది ఫ్లోర్ అనేది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. పట్టుకుంటే ముద్ద అవ్వాలండి. నేను ఇక్కడ స్టీమర్ ప్లేస్లో క్లాత్ని డైరెక్ట్గా అయినా కట్టేసుకోవచ్చండి బౌల్కి. లేదు అనుకుంటే ఇలా నేను ఇది తీసుకుంటున్నాను, హోల్స్ ఉన్నది తీసుకొని ఇందులో కాటన్ క్లాత్ వేసుకుంటున్నాను. తడిపిన కాటన్ క్లాత్ వేసుకోవాలండి. ఆల్రెడీ నేను వాటర్లో తడిపేశాను. ఇందులో మనం రెడీ చేసుకున్న పిండిని కూడా వేసేసుకొని అక్కడక్కడ హోల్స్ లాగా పెట్టేసుకోండి స్టీమ్ అవ్వడానికి. పిండి అనేది తడిగానే ఉండాలండి. ఈ వెట్ క్లాత్ను కూడా ఇలా కవర్ చేసేయండి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో సగం వరకే వాటర్ తీసుకున్నానండి. సగం వరకే తీసుకోవాలి. ఇలా స్టీమ్ అవుతున్నప్పుడు పెట్టేసి లిడ్తో కవర్ చేసేయండి. 15 to 20 minutes పడుతుందండి ఇది స్టీమ్ అవ్వడానికి. 20 మినిట్స్ తర్వాత ఇది తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అవుతుంది. అంతా కలిపేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను హాఫ్ కప్పు జాగరీ వేసుకుంటున్నానండి. Jaggery powder. ఇందులో యూజ్ చేసినవన్నీ కూడా హెల్దీయేనండి. ఇది వచ్చేసరికి పచ్చి కొబ్బరి తురుముకొని వేసుకున్నానండి. కావాలి అనుకుంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేమి యాడ్ చేయలేదండి. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక 1 స్పూను గీ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ లడ్డు అప్పటికప్పుడు తినడం కోసమేనండి, నిలవ ఉండదు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవడమేనండి. రాగి లడ్డు రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ అండి. బోన్ స్ట్రెంత్ ఉంటుందండి. నడుముల నొప్పులు ఏమీ లేకుండా ఉంటాయి ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.